ఘనంగా జనసేన నేత జన్మదిన వేడుకలు. ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు. స్థానిక సామాజిక ఆరోగ్య కేంద్రంలోని గర్భిణీలకు పాలు, పండ్లు అందజేసిన జన సైనికులు. ఏపీ టిడ్కో చైర్మన్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ హెడ్ వేములపాటి అజయ్ కుమార్ పుట్టినరోజు వేడుకలను జనసేన నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆత్మకూరు ఆంజనేయ స్వామి ఆలయం నందు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆత్మకూరు నియోజకవర్గ జనసేన పార్టీ సీనియర్ నాయకులు చదలవాడ హరీష్ కుమార్ సహకారంతో జనసేన పార్టీ మండలాల ఇన్ఛార్జీలు మరియు జనసేన పార్టీ ఆత్మకూరు నియోజకవర్గ సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో ఆత్మకూరు 100 పడకల జిల్లా హాస్పిటల్ నందు 100కు పైగా గర్భిణీ స్త్రీలకు, రోగులకు బ్రెడ్స్, ఫ్రూట్స్, ఫ్రూట్ జ్యూస్లు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఎస్పేట జనసేన పార్టీ మండల అధ్యక్షులు సయ్యద్ అక్బర్ బాషా, ఆత్మకూరు నియోజకవర్గ చిరంజీవి యువత అధ్యక్షులు, జనసేన పార్టీ సంగం మండల సీనియర్ నాయకులు దాడి భానుకిరణ్, జనసేన పార్టీ పట్టణ నాయకులు గడ్డం వంశీ, ఆత్మకూరు రూరల్ నాయకులు శ్రీరామ్, పవన్, భానుచంద్ర, వినయ్, చంద్రారెడ్డి, వెంకటేష్, నజీర్, శ్రీనివాసులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
యూనివర్సిటీ విద్యార్థి న్యాయ శాస్త్రాన్ని క్షుణ్ణంగా అధిరోహించి ఈరోజు జనసేన పార్టీలో ఉన్నతమైన శిఖరాన్ని అధిరోహిస్తూ ఈరోజు టిడ్కో చైర్మన్గా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి టిడ్కో చైర్మన్గా బాధ్యతలు స్వీకరించినటువంటి శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారి 65వ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు చదలవాడ హరీష్ గారు ఆత్మకూరు నియోజకవర్గంలోని 100 పడకల హాస్పిటల్ నందు ఏర్పాటు చేసిన బాలింతలకి, గర్భిణీ స్త్రీలకి పండ్లు, అదేవిధంగా జ్యూసు అలాంటి ఏర్పాటు చేస్తూ ఈ
నా పేరు సయ్యద్ అక్బర్ బాషా, ఆత్మకూరు నియోజకవర్గం ఏఎస్పేట మండలం జనసేన పార్టీ మండల అధ్యక్షుడిని. ఈరోజు ఏపీ టిడ్కో చైర్మన్ శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారి 65వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు ఉదయం 9 గంటలకి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆయన పేరు మీద ప్రత్యేక పూజలు చేపించి ఆయన నిండు నూరేళ్లతో ఉండాలని, మరియు ప్రభుత్వ ఆసుపత్రిలో 100 పడకల ఆసుపత్రిలో ఆయన పేరు మీద రోగులకి 100 మందికి పైగా ఫ్రూట్స్ అండ్ బ్రెడ్ అండ్ జ్యూస్లు అవన్నీ కూడా అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆత్మకూరు నియోజకవర్గం మండల అధ్యక్షులు మరియు సీనియర్ నాయకులు వాళ్ళ ఆధ్వర్యంలో మరియు చదలవాడ హరీష్ గారి ఎన్ఆర్ఐ గారు చదలవాడ హరీష్ గారి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలు కూడా చేసి ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో మనం జనసేన పార్టీ ఏదైనా కానీ వాళ్ళకి ఆపద ఉంటే ముందు ఉంటుందని ఈ గుర్తింపుగా ఈరోజు మనం అందరం కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. జై జనసేన, జై హింద్. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, జై.